చాలా ఇది చాలా అన్యాయం అరవింద్ గారు సంవత్సరాల నుంచి నేను యాంకరింగ్ చేస్తూ ఎన్ని సార్లు అడుగుంటాను ఒక స్టెప్ అని ఒకసారి పాట ప్లే చేయండి అమ్మా మా అరవింద్ గారు ఇప్పుడు కూడా స్టెప్ వేస్తారు సాంగ్ ప్లీజ్ హైలెస్ నువ్వు రాకు మొన్న సార్కి నిలబడు ఎంకరేజ్ చెయ్యి ఓకే సాంగ్ ప్లే పిసిఆర్ మీరు ఇక్కడే ఉన్నట్టయితే సాంగ్ ప్లే చేయండి కొంచెం ముంగు కొంచెం ముంగు ねっ。<noise> <noise> ఇది సార్ మేము ఇక్కడి వరకే ప్రాక్టీస్ చేసాం మేము నాగచైతన్య సాయి పల్లవిలం కాదు మేము ఇంతే ప్రాక్టీస్ చేయగలిగాం ఇప్పటికీ దీన్నే ఐదు ఐదు సార్లు ప్రతి ఛానల్లోనూ వేసుకోండి ఓకేనా ఎలాగో వేస్తారు కదా మళ్ళీ సర్కిల్ నా చెయ్యి ఇలా పెట్టి కాలు ఇలా పెట్టి నాలుగు సార్లు ఇది చాలా అన్యాయం అరవింద్ గారి స్టూడెంట్స్ మధ్య అరవింద్ గారి ఇస్ యంగెస్ట్ స్టూడెంట్ గెస్ యు ఆర్ ఆఫ్ అప్లాస్ ఎన్ని సంవత్సరాల నుంచి నేను యాంకరింగ్ చేస్తూ ఎన్నిసార్లు సార్లు అడిగుంటాను ఒక స్టెప్ వేద్దాం అని ఒకసారి పాట ప్లే చేయండి అమ్మా మా అరవింద్ గారు ఇప్పుడు కూడా స్టెప్ వేస్తారు సాంగ్ ప్లీజ్ హైలైట్ సో నువ్వు రాకు మొన్న సార్ నిలబడు ఎంకరేజ్ చేయి ఓకే సాంగ్ ప్లే పీసీఆర్ మీరు ఇక్కడే ఉన్నట్టయితే సాంగ్ ప్లే చేయండి కొంచెం ముందుకు వెళ్ళండి Terima kasih telah menonton! ఇది చాలు సార్ సార్ మేము ఇక్కడి వరకే ప్రాక్టీస్ చేసాం మేము నాగచైతనే సాయి పల్లవిలం కాదు మేము ఇంతే ప్రాక్టీస్ చేయగలిగాం ఇప్పటికీ దీన్నే ఐదు ఐదు సార్లు ప్రతి ఛానల్లోనూ వేసుకోండి ఓకేనా ఎలాగో వేస్తారు కదా మళ్ళీ సర్కిల్ చేసి నా చెయ్యి ఇలా పెట్టి కాలు ఇలా పెట్టి నాలుగు సార్లు